నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా. అఖండ ఆనంద ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
గురుగారు, మనకి అంటే చాలా మందికి ఏంటంటే పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా కూడా సంతానం లేక ఇబ్బంది పడుతూ ఉంటారు గురుగారు.
అవునమ్మా.
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే జీవన శైలి విధానం కూడా అలా మారిపోయింది కదా, ఆ ప్రాబ్లం అనేది అసలు ఈ జనరేషన్లో కామన్ అయిపోయింది చాలా వరకు. సో ఈ సంతాన ప్రాప్తి కోసం ఏదైనా పరిహారం లాగా తెలియజేస్తారా గురుగారు?
పరిహారం కన్నా మీరు ఇందాక అన్నట్టుగా ప్లానింగ్ సరిగ్గా లేకపోవడం అమ్మా.
ఉమ్.
అంటే ఒక రకంగా మనం చెప్పాలంటే సైన్స్ ప్రకారంగా చెప్తాను నేను. ఏదైనా సరే గ్రహాలు అనేవి ఎంత మనకి ఇంపార్టెంటో సైన్స్ ప్రకారం అర్థమయ్యేటట్టుగా చెప్పాలి.
ఆ.
So to be honest I'm give the information. కొంతమందికి ఇబ్బంది అనిపించవచ్చు, ఆడకూతురు ఇక్కడ ఉంది కానీ వీరందరూ కూడా శారీరక సౌఖ్యాన్ని పొందుకోవడానికి వీళ్ళు they are not taking some time.
ఉమ్.
అంటే వాళ్ళు టైం తీసుకోవట్లే.
ఓకే. ఉమ్.
ఉన్నటువంటి ఆ సమయంలో కూడా శారీరక సౌఖ్యం కూడా జస్ట్ ఏదో ఆర్టిఫిషియల్గా అయిపోతుంది తప్ప మానసికమైన పరిపక్వతో మానసిక ఆనందాన్ని పొందుకోవట్లే వాళ్ళు.
ఉమ్. అదే.
సో ఒక చిన్న లాజిక్ మీకు నేను ఒక ఉదాహరణ చూపిస్తాను మీకు. నేను ఒక వ్యక్తి యొక్క అంటే ఒక కోడి తన యొక్క గుడ్డుని పిల్లగా మార్చడానికి ఏం చేస్తుంది అనే ప్రశ్న వేసుకుంటే మనం దాన్ని కోడి తన కింద పెట్టుకొని దాని యొక్క వేడితోని అంటే దాని యొక్క లోపల పెట్టుకొని దాని వెచ్చదనంతో కాపాడుతూ పిల్లని చేస్తుంది, అంతే కదా.
ఉమ్. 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 అవును. ఉమ్. ఉమ్.
కోడి పెట్ట పెట్టడానికి పెట్ట గుడు గుడు రూపంగా మార్చడానికి అంటే ఒక రకమైనటువంటి వేడి వాతావరణాన్ని తను కలిగిస్తుంది.
అవును.
అంటే ఆ వేడి ఏదో తీసుకు మనం పొయ్యి మీద పెట్టవచ్చు కదా, ఆ వేడిని ఓవెన్లో పెట్టవచ్చు కదా, పిల్ల అవుద్దా?
ఆ. ఉమ్. అవ్వదు.
చచ్చిపోతుంది. అంటే తల్లి యొక్క వేడిని మాత్రమే గ్రహిస్తుంది.
ఉమ్. అవును.
ఆ తల్లిలో ఉండేటువంటి శరీరంలో ఉన్నటువంటి కణాల యొక్క కణజాలంతో ఈ రెండింటి ఇంటర్లింక్ అంటారు దాన్ని.
అవును.
దానివల్ల ఆ యొక్క కోడి పిల్ల కాసేపటికో ఒక రోజుకో రెండు రోజుకో బయటకు వచ్చేస్తుంది అది.
ఉమ్. అవును గురువు.
అంటే ఆ కోడికి ఉన్నటువంటి వాతావరణం ఏంటి? తన ఉష్ణ వాతావరణాన్ని కనిపెట్టగలిగే అవకాశం. ఈ రకమైనటువంటి చిన్న లాజిక్ని దంపతులు ఎలా మిస్ అవుతున్నారు నాకు అర్థం కావట్లే.
ఉమ్.
మీ శరీరంలో ఉన్నటువంటి కామన్ వేడి అంటే న్యాచురల్ వేడి మీలో ఉన్నటువంటి వీర్య కణాలతో అండాల్లోకి వెళ్ళగలిగేటువంటి శక్తి ఉన్నప్పుడు మాత్రమే మీకు సంతానం అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఈ లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు మీరు కామన్ సెన్స్ లేకుండా? జ్యోతిష్యులు ఇవే చెప్పవచ్చు, స్పష్టంగా చెప్పవచ్చు. ఆ సరైనటువంటి వేడికి ఆ సరైనటువంటి వేడితో అంటే ఈ శరీర సాంద్రత అనేది స్పష్టంగా ఉన్నప్పుడు ఆ స్పెమ్ వేగం బలంగా ఉంటుంది, వీర్యం యొక్క ప్రయాణం వేగంగా ఉంటుంది. ఎంత వేగంగా మీకు వీర్యకణం ప్రయాణం చేయగలిగితే విడుదలైనటువంటి అండంతో ఇది ముడిపడి లోపలికి వెళ్ళినప్పుడే మీకు అండోత్పత్తి, దానిలో వచ్చేటువంటి సంతానోత్పత్తి జరుగుతుంది.
ఉమ్.
ఇద్దరి శరీరాల్లో అంతటి సమయం కావాలి మనకి. బట్ ఆర్టిఫిషియల్గా ఐదు నిమిషాల్లో శారీరక సుఖం అయిపోయింది, ఆ నీ రూట్ మీద నా రూట్ మీద అని చెప్పేసి వెళ్ళిపోతూ నేను పొద్దున్న నుంచి కష్టపడ్డాని, దానికి ఒక సమయం లేక అమావాస్య అని మంగళవారం అని ఇవన్నీ కూడా నష్టాన్ని కలిగిస్తాయి మీకు.
ఉమ్.
గురువారం గురువారం తప్పకుండా భార్యాభర్త కలిస్తే సంతానం బలంగా అవుతుంది, తప్పకుండా జరుగుతుంది.
ఓకే. ఆహా. అవునా గురుగారు?
పౌర్ణమి రోజు తప్పకుండా మీరు మంగళవారం కాకపోతే పౌర్ణమి రోజు మీరు భార్యాభర్త కలవాలి, సంతానం అవుతుంది.
ఆ. ఓకే.
గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నటువంటి సమయంలో మీరు తప్పకుండా కలవాలి. ఆ వేదోపంచ ఇప్పుడు చూసుకుంటామా, పెళ్లి ముహూర్తానికి ఎంతటి ముహూర్తం ఉందో ఈ యొక్క ఈ యొక్క సంతానానికి కూడా ముహూర్తం ఉంటుంది.
ఓకే. అవును. ఓకే.
ఇది పాటించరే, మనం పాటిస్తే తెలిసేది మీకు.
హ్మ్.
దానికి ముహూర్తం ఉంది, అనాదిగా ఉంది, దాని కార్యముహూర్తం అని ఒక రకంగా.
అవును.
ఎందుకంటే ఓపెన్గా మాట్లాడినప్పుడు లేరు ఎవరు కూడా, అది సీక్రెట్గా పెట్టుకున్న వాళ్ళు, సీక్రెట్గానే ఉండేవాళ్ళు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ కార్యముహూర్తం అని చెప్పేవాళ్ళు. ఆ కార్యముహూర్తం అంటే ఇదే, దాన్ని రోజు పాటించాలి మనం.
ఓకే.
అసలు వారంలో రెండు రోజులే భార్యాభర్తలు కలవాలి.
హ్మ్. ఓకే.
వీడు నెలకోసారి కలవరు, వీడు తాగొస్తాడు, ఆమె తాగొస్తుంది, ఇంకోటి తాగొస్తాడు, అంటే నానా రకమైనటువంటి భావంతో కేవలం చెప్తారు కదా, కేవలం రెండు శరీరాలు కలిసిపోయినాయి అంతే తప్ప వాళ్ళకి ఆ ఇద్దరి మధ్యలో వైదికమైన దైవిక తత్వం లేదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు గుళ్ళలో చూపించి బయట బొమ్మలు ఉన్నాయి, బయట అది పట్టుకున్నాడు, బట్టలు లేకుండా ఆడపిల్ల ఉంది, ఇదని చూపిస్తుంటున్నారు కదా, దాన్ని కనీసం ప్రశ్నించేటువంటి వ్యక్తులు ఎక్కువ మంది అయిపోయారు కదా.
హ్మ్. హ్మ్.
ఎందుకు అలా పెట్టారో తెలుసుకునేటువంటి తత్వం లేదు. ఇప్పుడు బయట ప్రపంచంలో పెట్టినటువంటి బొమ్మలకి ఏంటంటే విలువ, అటువంటి బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి ఆ బొమ్మలతో ఉన్నటువంటి కామకేళిని బయటే వదిలేసి లోపలికి వచ్చినప్పుడు సత్పురుషుడిగా లోపలికి రా, సత్శీలవంతులుగా లోపలికి రమ్మని చెప్పి అర్థం అది.
హ్మ్.
అదే విషయం బయట ఉండే భూతు బొమ్మలకి అర్థం, బయటనే వదిలేసే నీ యొక్క మనోవికల్పాలని మనోవి బయటనే వదిలేసేయి, లోపలికి వచ్చాక నీకు భగవంతుడు ధ్యాన ముద్రలో, పద్మాసనంలో, అనేక రకాల భంగిమల్లో లోపల తాండవం చేసుకుంటుంటాడు.
ఆహా! ఓకే. కనిపిస్తారు.
వాటిని చూసి లోపలికి రా. లోపలికి వచ్చిన నిశ్శబ్దం ఉంటుంది, ఆ లోపల మూల విరాట్ ఉంటాడు, నిర్మలమైనటువంటి శుద్ధ తత్వ రూపంలో ఉంటాడు, ఆయన పూజించని చెప్తుంది అది. కాబట్టి దీనికి ప్రతిదానికి ఒక సనాధర్మంలో ఒక విశేషం ఉంది.
హ్మ్. అర్థం ఉంటుంది.
కాబట్టి గురువారం ఉండడం, అలాగే మీరు మొలకెత్తిన గింజలు తినడం, శనగల్ని ప్రతి శనివారం తినాలమ్మా.
హ్మ్. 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 ఆహా!
ప్రతి శనివారం గురువారం శనగలు తినాలి.
శనగలు తినాలి.
తింటే మీకు వృద్ధి బాగా ఉంటుంది.
ఓకే.
అండోత్పత్తికి ఆడపిల్లకి వీర్యకణం అవుతుంది, అబ్బాయికి ఉంటుంది.
ఓకే. ఆ!
ఇవి తప్పకుండా సంతానాన్ని పొందుకోవాలి మనం.
ఓకే. హ్మ్.
అలా పండుకున్న అలా పొందుకున్నప్పుడే మీలో అనుకూలత ఉంటుంది.
హ్మ్.
రెండోది, మొలకెత్తిన అలసందలు తినాలి, బొబ్బర్లు తినాలి, దాన్ని బొబ్బర్లు అంటారు, అలసందలు అంటారు.
హ్మ్. హ్మ్.
మొలకెత్తిన తినాలి, మొలకెత్తిన పెసర్లు తినాలి. ఈ మూడు పదార్థాలు సంతానానికి సంబంధించినవే.
ఆహా!
పెసర్లు, అలసందలు, బొబ్బ శనగలు, ఈ మూడు రకాలవి మీకు తప్పకుండా సంతానం సంబంధించినవి.
బొబ్బర్లు. హ్మ్. హ్మ్. సంతానం.
ఎవరు తింటున్నారు? ఎప్పుడు చూడు ఒక మ్యా ట్యాబ్లెట్ వేసుకుందాం, మెడ నొప్పికి ట్యాబ్లెట్, కాలు నొప్పికి ట్యాబ్లెట్, ఇవే వేసుకుందాం తప్ప సరైన నిద్రపోండి, మీకు ట్యాబ్లెట్ అక్కర్లేదు.
హ్మ్. అవును గురుగారు. హ్మ్.
సరైన నిద్రపోండి చాలు, మీరు ట్యాబ్లెట్ అక్కర్లేదు. సరే నిద్రపోయినప్పుడు మీకు తప్పకుండా లోపల ఉన్నటువంటి హార్మోన్స్ అన్ని బ్యాలెన్స్డ్గా ఉంటాయిగా, అప్పుడు ఆటోమేటిక్గా నీకు అండోత్పత్తి బాగుంటుంది, వాడికి వీర్యకణాలు బాగుంటాయిగా.
అవును. హ్మ్. అవును.
ఈ రెండు బలంగా ఉన్నప్పుడు తప్పకుండా మంచి సంతానం అవుతుంది కదా. ఎప్పుడైతే మీకు శుక్రుడు, గురుడు, కుజుడు కనుక జాతకంలో బాగాలేకుంటాడో, బుధుడు కూడా బాగాలేకుంటాడో, సంతాన ప్రాబ్లం ఎక్కువగా ఏర్పడుతుంది.
హ్మ్. ఓకే. ఆ!
ఆటిజంతో ఉండే ఉండండి విషయం ఇప్పుడు చెప్తాను మీకు చాలామందికి. Of course I'm going to do, నేను దీని మీద నేను పిహెచ్డీ చేయాలని తప్ప నాకు ఎక్కువగా ఉంది.
హ్మ్. ఆ! అంతే గురువు.
మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ లేదు ఇప్పుడు అది, పిహెచ్డీ ఎవరికి ఇవ్వట్లేరు.
హ్మ్.
సో దానివల్ల మనకి ఇబ్బంది అవుతుంది.
ఓకే.
నేను వేరే రాష్ట్రానికో వేరే దేశానికి వెళ్ళి చేద్దామన్న ప్లాన్లో ఉన్నాను నేను.
హ్మ్. ఆహా!
అంటే ఆటిజంతో ఉన్న పిల్లలు ఎక్కువ పుడుతున్నారు ఈ మధ్య.
ఓహ్!
ఆటిజం క్లాసులు ఎక్కువైపోయినాయి, ఆటిజం ట్యూషన్స్ ఎక్కువైపోయినాయి, ఆటిజం డాక్టర్లు ఎక్కువైపోయారు.
హ్మ్. హ్మ్.
ఆటిజంలో చే క్లాసులు జరిపించుకుంటే మీరు నమ్ముతారు నమ్మరు, నెలకు లక్ష రూపాయలు అమ్మ ఫీజు.
అబ్బా!
ఒక నెల లక్ష రూపాయలు మనం కనుక ఆటిజం క్లాసులు పెట్టుకుంటే చాలా బోర్డు సంపాదించవచ్చు మనం. అంటే అటువంటి స్థాయికి వెళ్ళిపోయింది, వ్యాపారాత్మకం అయిపోయింది అది. వాళ్ళకి ఫీడింగ్ కానీ దానికి కానీ దీనికి కానీ అనేక రకాల ఇబ్బందులు అయిపోయినాయి. దీని మీద మనకి ఎందుకు వస్తుంది తెలుసా ఆటిజం పిల్లలు? గ్రహణ సమయంలో, అలాగే రవి సంక్రమణ సమయంలో, గ్రహాలు ఒక రాశి నుంచి రాశి మారుతున్నప్పుడు, అమావాస్య రోజున, మంగళవారం రోజున ఎవరెవరైతే భార్యాభర్తలు కలుస్తారో వారికి ఈ పిల్లలే పుడతారు హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
నువ్వు ఎవరైనా సరే. ఇప్పుడు మీరు అనవచ్చు, ఏమండి మరి ముస్లిమ్స్లో పుడతారు కదా, క్రిస్టియన్లు పుడతారు కదా అంటే, మిగతా జాతుల వాళ్ళల్లో వాళ్ళకి వాయువరుసలు ఉన్నాయా?
అవును.
సనాతన ధర్మంలో వాయువరుసలు ఉన్నాయి, వాళ్ళే చెప్పుకుంటున్నారు కదా, నేను చెప్పడం ఎందుకు? వాళ్ళ జాతకాల్లో, వాళ్ళ కుటుంబంలో, వాళ్ళ మతంలో నా కూతురు పుట్టింది, అఫ్కోర్స్ నా చెట్టుకు పండు పండింది, నేను నా చెట్టు పండు నేను తింటున్నాను అంటే నా కూతురు నేనే పడుకుంటానని తండ్రి అంటున్నాడు, నా తండ్రి నాకు ఇష్టం చెప్పి కూతురే అంటుంది, అమ్మ దగ్గర కొడుకు దగ్గర పడుకుని వాళ్ళు చెప్తున్నారు. మరి ఇదంతా కూడా దేన్ని అంటారు? ఈ ఆటిజంతో, ఇవి కూడా ఆటిజం లాంటివే.
ఓకే.
మొన్నటికి మొన్న మనకి నడి రోడ్డు మీద అనుకుంటా, ఎక్కడో మనకి ఓడిసిడు ఎక్కడో మనకి ఇక్కడ మనకి దగ్గర ఒకడు పట్టుకుంటే ఒక వ్యక్తిని పొడి చేస్తున్నాడు రోడ్డు మీద.
అవును. అబ్బా!
మీరు చూశారు, అందరు చూశారుగా. ఒక వ్యక్తి పట్టుకున్నాడు, వాళ్ళు డేరుగా వెళ్ళి నిలబడి పొడుస్తూ పొడుస్తూ రక్తం కడుతుంది, అక్కడ కారుతుంది. వాడిని పొడుస్తుంటే వాడిని ఆపే దిక్కు లేదు వాడు కూడా. వాడికి వద్దు, లాస్ట్కి వాడికి తప్పించుకొని పారిపోయి వాడు మర్నాడు చచ్చిపోయాడు. అటువంటి వీళ్ళందరూ ఎవరు అంటారు? ఆటిజంతో ఉన్నటువంటి పిల్లలు ఏవే చేస్తారో గట్టి కొరుక్కుంటారు, కాలుతో పట్టుకుంటారు.
అవును.
అంటే వాళ్ళు చేసేది వాళ్ళకి న్యాచురల్ తెలియదు. వీడు చేసే పని అదే కదా. ఎక్కడ పొడుస్తున్నా మనం వాడి గుండె చీలుతుంది, రక్తం ఉందనుకోండి, కని కనికరం లేకుండా పొడుతున్నాడు, వీడు ఆటిజం ఉన్నట్టుగా వీడు.
అంతే. అంతే. అవును.
మరి నీ మతాల్లో ఉన్నటువంటి వ్యక్తులు తప్పకుండా ఇలాంటి వ్యక్తులు పుడతారు వాళ్ళు. అది వర్ణ సంక్రమం, అది పూర్తిగా సంక్రమణం. అది సంకరం అంటే అదే. నేనేం భయపడను దాని గురించి చెప్పడానికి. సంకరము. ఇప్పుడు ఇప్పుడు ఒక వ్యక్తిని సపోజ్ మీరు ఒక ఏదైనా మర్డర్ అయింది అక్కడ అనుకుందాం, మర్డర్ చేశారు, మానభంగం చేశారు, ఎలా పరిశోధన చేస్తారు దాన్ని అంటే, సరే దాని క్వశ్చన్ ఎందుకు, ఆన్సర్ ఎందుకు, డిఎన్ఏ అని పెడతారు. డిఎన్ఏతో టెస్ట్ చేస్తారు దాన్ని. అక్కడ ఎవరు దొరుకుతుంది, వెంట్రుకలు దొరుకుతున్నాయా, గోల్డ్ దొరుకుతున్నాయా, దాన్ని బట్టి చర్మంలోకి ఎవడు గోల్డ్ ఎరికాయి అని చెప్పేసి రేప్ చేస్తాడు, మర్డర్ చేస్తాడు, వాళ్ళు తీస్తారు కదా డిఎన్ఏతోని.
అవును. కనిపెడతారు.
ఒకవేళ ఒక అమ్మాయి ఇష్టపడి పది మందితో సన్న కాపురం చేసి వాడితో పిల్లలు కానీ మర్డర్ పిల్లలు కానీ అందులో డిఎన్ఏ ఎవరిది ఉంటుంది మీరు చెప్పండి ఇప్పుడు నాకు, ఎవరు డిఎన్ఏ ఉంటుంది అంటే ఎవడికి పుట్టాడు మంది ఉంటాడు, కానీ శరీరం అందరితో కలిసింది కదా, కాపురం చేసింది పదేళ్ళు, ఇక్కడ డిఎన్ఏ ఎవరిది ఉంటుంది అక్కడ మీకు?
చెప్పలేరు కదా! చెప్పలేరు. అవును.
డిఎన్ఏ కనిపెట్టడం కష్టం అప్పుడు.
కష్టం.
రేపు మరి నీ సైన్స్కే నీకు చెప్తారు సమాధానం. కాబట్టి ఎవరెవరు ఎలా ఉంటారు, సంక్రమణము సంకరము అనేది ఉండకూడదు. అందుకే ఎవరి దాంట్లో వాళ్ళే ఉండాలి. నీ పోయి ఇప్పుడు ఇంట్లో నీకు ఇచ్చిన ఇల్లు నువ్వు, నీ తమ్ముడు, నీ నాన్న, భార్య, భర్త వాళ్ళే ఉండదు తప్ప పక్కింటి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ సరదాగా కాసేపు పేక ఆడుకొని దమ్ము కొట్టిపోతే నీకు ఇష్టం ఉంటుందా?
అవును. లేదు.
ఏ అందరి దగ్గర ఇల్లు సొంతం కాదుగా, అందరి దగ్గర రెంట్ హౌసేగా.
కాదు.
కాబట్టి ఇలా కుదరదు. కాబట్టి మనకి ఇవే ఇటువంటి జ్ఞానాన్ని కూడా కలిగించేవాడు బృహస్పతి అవుతాడు.
ఓకే.
సత్సంతాన ప్రాప్తి కొరకు గురుడే కావాలి, అలాగే సద్బుద్ధి ప్రాప్తి కొరకు గురుడే కావాలి.
ఓకే.
ఈ గురుడు ఎక్కడెక్కడ బలంగా ఉంటాడో ఆయా రోజుల్లో కనుక భార్యాభర్తలు కలిసినట్టయితే మంచి సంతానాన్ని పొందుకునే అవకాశం, మంచి అద్భుతమైనటువంటి ప్రయోజనం కలిగేటువంటి, అంటే దేశానికి ఉపయోగపడే వ్యక్తుల్ని కనగలిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
అటువంటి సంతానాన్ని ఉపయోగించే ఇవ్వగలిగేటువంటి శక్తి ఈ యొక్క భార్యాభర్తలకు ఉంటుంది. కాబట్టి సంతానం పొందడానికి తప్పకుండా మీరు ముహూర్తాన్ని పాటించండి.
ఓకే.
గురువు యొక్క అంటే గురుగ్రహం యొక్క ప్రభావాన్ని తప్పకుండా చూసుకోండి, తద్వారా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇది నిజం.
హ్మ్.
తప్పకుండా కార్యానికి కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా సుఖం ప్రతిరోజు, అంటే ప్రతి ఈ నెలలో నాలుగైదు రోజులు అనుకోండి, పది రోజులు అనుకోండి, ముహూర్తం చూసుకోవాలి తప్పకుండా.
హ్మ్.
ఏ పోయేదే ఉంది, రెండు గంటల ముహూర్తం ఉంటుంది, చూసుకుంటే పోయేదే ఉంది, మీకు నష్టం దాని నష్టం ఏంటి, సిగ్గెందుకు పడడం?
అవును. హ్మ్.
అరే మీరే కదా ఓపెన్గా అన్ని చూపిస్తారు బయట అందరికీ, ఆడవాళ్ళందరికీ చూపిస్తారు బయట, ఇంకెంతకంటే చూపించేది ఇక్కడ కార్యముహూర్తం చూసుకోవడం సిగ్గుపడడం ఎందుకు?
హ్మ్.
అంటే ఇప్పటికైనా కొంత అంటే నా నా మీద నేను అనేది ఏదో నేను ఇంత వెటకారంగా మాట్లాడుతాను అనుకోవద్దు.
హ్మ్.
నాకు నా ముందు ఆడకూతురే, ఎందుకు మాట్లాడుతారంటే మనోవేదన.
నిజం. హ్మ్.
అరే ఇంత ప్రపంచంలో ఇంత దరిద్రంగా తయారవుతున్నాం.
అవును.
మీరు ఎప్పుడు లండన్కి వెళ్ళారా? లండన్ వెళ్ళండి ఇప్పుడు. సరే ఈ మధ్య అంటే వాళ్ళ వేత వేరే మతాల సామ్రాజ్యం అయిపోయాయి, కానీ మీరు ఇప్పుడు అక్కడ లండన్లో వీధులలో దాదాపుగా మీకు హరే కృష్ణ హరే రామ వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అక్కడ ఎంతమంది ప్రార్థన చేస్తుంటారు, ఎవరిని అడగరు అక్కడ వాళ్ళని, అసలు ఎవ్వరు కూడా వాళ్ళని డిస్టర్బ్ చేయరు ఎవరిని.
ఆ!
వీళ్ళు ఒక దగ్గరికి వెళ్తారు, అక్కడ నిలబడతారు, భజన చేస్తుంటారు, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు తప్ప డిస్టర్బ్ చేయరు, ఎవరు డిస్టర్బ్ చేయరు.
ఓకే. ఓకే. ఆ!
పోనీ సనాతన ధర్మం వాళ్ళు వెళ్ళి మీరు మా మతంలో కలవని ఎప్పుడు అడగరు.
ఓకే.
వాళ్ళకై వాళ్ళే కృష్ణుని యొక్క తత్వం పాడుతుంటారు.
ఇష్టపడి. హ్మ్.
అసలు ఎంత బ్రహ్మాండంగా పాడతారు. ఇక్కడ మాత్రం మనం ఆ కల్చర్ ఇక్కడ తీసుకొచ్చేసి మనం నాశనం అయిపోతున్నాం.
అవును.
ఇప్పటికీ అనేక మంది చెప్తున్నారు, వందల మంది ప్రవచనకర్తలు చెప్పారు, మంచి వాళ్ళు చెప్పారు, ఆయన మన వాళ్ళు వినట్లేరు.
హ్మ్. అవును.
ఆడపిల్లలు బహిర్ బహిర్గతంగా మద్యపాన సేవనం. ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే, ఏమంటే పల్లెటూళ్ళల్లో ఆడవాళ్ళు వచ్చేసి కళ్ళు తాగుతారండి.
కళ్ళు తాగుతున్నారు.
ఈ విషయం మన దాంట్లో కూడా చెప్పుకున్నాం ఒకసారి. అరే వాడు పొలం పనికి ఆడపిల్ల వెళ్ళి ఆ గోచి కట్టి ఆడపిల్ల పొల పొలం పనికి వెళ్ళి సాయంత్రం వచ్చేసరికి ఆ శరీరానికి అలసట వచ్చేసరికి ఒక కళ్ళు సీసా తాగుతుంది.
అవునవును. హ్మ్. అలసట. హ్మ్. అదే.
ఆ తాగడానికి నువ్వు ఇక్కడ IT సాఫ్ట్వేర్లో ఏసీలో కూర్చొని వచ్చేసి నాలుగు స్కాచ్ బాటిలు నాలుగు నాలుగు పెగ్గులు వేసుకోవడానికి తేడా లేదా ఇక్కడ?
అదే.
నీ శరీరం ఎక్కడ అలసిపోయింది నీ శరీరం అంటే నువ్వు బలుపుతో తాగుతున్నావు, నువ్వు వాళ్ళు కేవలం అలసటతో తాగుతున్న వాళ్ళు.
అలసట.
ఈ రెండు చాలా తేడా ఉంది, బలుపుకి అలసట చాలా తేడా ఉంది.
హ్మ్. అవును గురుగారు.
కాబట్టి అంటే ఇక్కడ అనేది ఆడకు అందరినీ కాదు, ఎవరైతే తుచ్చమైన పనులు చేస్తున్నారో, తప్పుడు పనులు చేస్తున్నారో వాళ్ళ గురించి తప్ప మంచి వాళ్ళ గురించి శిరస్సు వంచి నమస్కరిస్తాను నేను. దాంట్లో ఎటువంటి ఇబ్బంది పడకండి, కంగారు పడకండి. అంటే ఇలా గురుగ్రహం యొక్క గ్రహ ముహూర్తాలు చూసుకుంటే తప్పకుండా మంచి సంతానం వచ్చే అవకాశం.
ఓకే.
గురు సంబంధమైన పదార్థాలు తోటకూర, పాలకూర, చుక్కకూర, తర్వాత మనకి పాలు, సరే ఆడవాళ్ళు ఇప్పుడు ఎవరైనా నాన్ వెజ్ చేసి ఉంటారు, మేక మాంసము, ఇవి కొంత చేపలు, ఇవి బలమైనటువంటి ఆహారం తినడం వల్ల తప్పకుండా మంచి సంతానం కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో మొలకెత్తిన గింజల కంటే బలమైనవి ఆహారం ఏది లేదు. పెసర్లు కానీ అలసందలు, శనగలు, మొలకెత్తిన గింజలు తింటే అద్భుతమైన సంతాన యోగం ఉంటుంది. సరైన సమయంలో భార్యాభర్తలు ఒక దగ్గర ఉంటే మంచి సంతానం ఉంటుంది. అలా ఉండాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తూ శుభమస్తు.
ఓకే గురుగారు. విన్నారు కదా! సత్సంతానం కోసం గురుగారు ఎన్నో రకాల పరిహారాలు తెలియజేశారు మనకి. ఇవి ఇవి కనుక పాటిస్తే అంతా మంచి జరుగుతుంది. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా లేకపోతే జాతకం చెప్పించుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి గురుగారితో మాట్లాడచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శుభమస్తు నాన్న.